యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా తండ్రి, నీకు వందనాలు. నీ నామాన్ని ఘనపరచుకొనండి, తోడేయండి, నడిపించండి, నీ కృపలో వర్ధిల్లింప చేయండి దేవా, నీ కార్యం జరిగించుకోనండి సర్వశక్తిమంతుడా. కేవలం నీ నామాన్ని మహిమపరిచే రీతిలో ప్రభా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మ దేవా, నీ బిడ్డలైన వారు ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా ప్రభా, నాతో మాతో మా అందరితో నువ్వే మాట్లాడండి. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి, తోడేండి, నడిపించండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి, నీ కార్యం జరిగించండి. ఏసు నామంన అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనాలు. కొలస్సీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనాలు. దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువను కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఇంకొకసారి చదువుకుందామండి. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14-15 వచనాలు. దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞను వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. మన యొక్క వాక్య ప్రసంగ అంశము సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయం.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశము సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయం. మనము ఈ లోకంలో అనేకమైన విజయాలు పొందుకుంటాం కదండి. ఆ యొక్క చదువు విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయంలో అనేకమైన విజయాలను మనం ఈ లోకంలో సాధిస్తాం. కానీ ఒక్క క్రైస్తవుడుగా ఆ దేవుడు చేసిన ఆ సిలువ త్యాగమే నీ యొక్క జీవితంలో ఒక గొప్ప విజయం కదా. ఆ విజయాన్ని నువ్వు పొందుకున్నావా లేదా అని దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతున్నారు. మనము ఈ యొక్క వారంలో గుడ్ ఫ్రైడేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. గుడ్ ఫ్రైడే ఆ రోజు మనం ఏమి ధ్యానిస్తాం? దేవుడు సిలువలో మన కోసం చేసిన త్యాగాన్ని ధ్యానిస్తాం. కానీ దేవుడు నీతో నాతో ఈ రోజు ఏం చెప్తున్నారు అంటే, నిజంగా నువ్వు ఆ యొక్క సిలువ త్యాగాన్ని, ఆ గొప్ప త్యాగాన్ని నువ్వు నీ జీవితంలో అంగీకరించావా? నీ జీవితంలో ఆ త్యాగం చేసిన దేవుడి యొక్క ఆ యొక్క విజయాన్ని నీ జీవితంలో అనుభవిస్తున్నావా? నీ యొక్క ఆ జీవితంలో ఆ యొక్క త్యాగాన్ని నువ్వు అంగీకరించావా అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు ఎన్ని విజయాలు నువ్వు ఈ లోకంలో సాధించినా, ఎన్ని విజయాలు ఈ లోకంలో నువ్వు సంపాదించినా, ఈ యొక్క సిలువ త్యాగం యొక్క ఈ విజయాన్ని నువ్వు పొందుకోకపోతే, ఈ యొక్క విజయాన్ని నువ్వు విశ్వాసంతో అంగీకరించకపోతే, విజయాలు నువ్వు పొందుకున్న సంతృప్తి లేని, సమాధానం లేని జీవితాన్ని జీవిస్తావు. ఈ యొక్క సిలువ త్యాగం, ఈ యొక్క గొప్ప విజయం ఎటువంటిదో తెలుసా అండి? అనేకమైన విజయాలు మనం ఈ లోకంలో మనం ఉన్నప్పుడు మాత్రమే గుర్తు పెట్టుకునే వరకు మాత్రమే మనం సాధించగలం. కానీ ఈ యొక్క సిలువ త్యాగం యొక్క ఈ గొప్ప విజయం మనము మరణించిన తర్వాత కూడా మనము నరకంలోనికి వెళ్లకుండా పరలోకంలో ఉండడానికి నిత్యము దేవుడితో ఉండే ఆ యొక్క గొప్ప కృపను ఈ యొక్క సిలువ త్యాగం మనకు అనుగ్రహిస్తుంది, మనం పొందుకునేటట్లుగా చేస్తుంది. అందుకే సిలువ త్యాగం మన జీవితాల్లో గొప్ప విజయం అని నువ్వు నేను మర్చిపోకూడదు. అసలు దేవుడు ఎందుకు సిలువలో మరణించాల్సి వచ్చింది? నీ జీవితంలో గొప్ప విజయాలలో సిలువ త్యాగమే గొప్ప విజయం ఎందుకు అనే విషయాలను మనం మూడు విషయాలలో ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం సిలువ త్యాగం నీ జీవితంలో ఒక గొప్ప విజయం. సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయం. మొట్టమొదటిగా దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉన్నదా? దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉన్నదా? మనకి ఏదైనా అవసరం ఉంటే ఎవరైనా మనకి సహాయం చేస్తారు. అంటే అవసరం ఉంది కాబట్టి ఆ యొక్క సహాయాన్ని మనం ఇతరుల నుంచి పొందుకుంటా ఉంటాం. కానీ నీ నా జీవితంలో దేవుడు మన కోసం అంత సిలువలో మరణించి చివరి రక్తపు బొట్టు వరకు కార్చాల్సిన అవసరత మన జీవితాల్లో ఉందా అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎందుకు దేవుడు ఒక దేవుడై ఉండి ఆయన యొక్క తన యొక్క ఐశ్వర్యమును, ఆయన యొక్క మహిమను, ఘనతను వదిలివేసి భూలోకంలోనికి వచ్చి ఆ యొక్క మన కోసం సిలువలో మరణించాల్సిన అవసరత ఏమైనా ఉందా? ఆ విషయాన్ని నువ్వు తెలుసుకొని, ఆ విషయాన్ని నువ్వు గ్రహించి ఎప్పుడు కూడా నీ జీవితంలో దేవుడు నా కోసం ఎందుకు మరణించారో, ఎందుకు అవసరం ఉందో, నేను ఏ స్థితిలో ఉంటే దేవుడు నా కోసం మరణించారో ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు కదా. ఒక అవసరత ఉంటేనే మనకి ఎవరొకళ్ళు సాయం చేసినప్పుడు ఆ అవసరత మన జీవితంలో పోతుంది. అలాంటిది మన జీవితాల్లో ఎటువంటి అవసరత ఉంటే దేవుడు మన జీవితాల్లో ఆ యొక్క సిలువ త్యాగాన్ని చేశారో మనం ఫస్ట్ పాయింట్లో ABCD ద్వారా మనం నేర్చుకుందామండి. అర్థమైంది కదా? సిలువ త్యాగం మన జీవితంలో ఒక గొప్ప విజయం. మొట్టమొదటిగా నీ దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉందా? ఫస్ట్ పాయింట్లో ఏ చూస్తే నువ్వు ఎవరో తెలుసుకో కదా. నువ్వు ఎవరు అంటే నువ్వు అనేక సార్లు ఏం చెప్తామండి, మన యొక్క అడ్రస్ చెప్తాం, ఎక్కడి నుంచి వచ్చామో చెప్తాం, మన యొక్క క్వాలిఫికేషన్ చెప్తాం, మన యొక్క డిజిగ్నేషన్ చెప్తాం, అన్నీ చెప్తాం. కానీ నువ్వు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇప్పుడు ఎవరో తెలిసిందా? నువ్వు నేను ఎవరో తెలుసా? పాపులము. నేను పాపినా, నేను పాపం చేశానా అని అనిపిస్తూ ఉంటుంది కదా మన హృదయాలకి. నేను ఎవరికి హాని చేయలేదు, నేను ఎవరికి చెడు చేయలేదు, నేను పాపం చేశానా? పాపము అంటే మనం ఎవరినో హత్య చేయడం, ఎవరికో చెడు చేయడం కాదండి. మనలో పాప ఆలోచన, దేవుడికి ఇష్టం లేని ఏ యొక్క ఆలోచన కూడా అది పాపమే. మనం అనుకుంటాం నేను పాపం చేశానా, నాలో పాపం ఉంటుందా? ఇంకొక వాక్యాన్ని మనం చూద్దాం. 1 యోహాను 3వ అధ్యాయము 4వ వచనం. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. దేవుడు ఏదైతే వద్దు, కాదు, చెయ్యొద్దు అని చెప్తున్నారో దాని గురించి ఆలోచించడం కూడా అది పాపమే. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మనం అనుకుంటాం అసలు ఏం పాపం చేశాను, నేను పాపిని అని దేవుడు ఎలా చెప్తున్నారు అని అనుకుంటున్నావు కదా. ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. 1 యోహాను 1వ అధ్యాయము 8వ వచనం. 1 యోహాను 1వ అధ్యాయము 8వ వచనం. మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండలేదు. నీలో ఎప్పుడు చెడు తలంపు రాలేదా? దేవుడు ఆ పని చెయ్యొద్దు, ఆలోచించొద్దు, చెయ్యొద్దు అంటే ఎన్నిసార్లు నువ్వు ఆలోచించావు, ఆజ్ఞను అతిక్రమించావు, ఎన్నిసార్లు పాపము చేసావు. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఇప్పుడు అర్థమైందా నువ్వెవరో? నువ్వు నేను ఎవరో తెలుసా? పాపంలో ఉన్నామండి. మనము ఆజ్ఞను దేవుడు చెయ్యొద్దు, వద్దు, కాదు, ఇది వద్దు అన్న చెప్పిన ఆ మాటను, ఆ ఆలోచనను, ఆ తలంపులను, ఆ యొక్క పనులను చేయడమే పాపము. నువ్వు నేనెవరు? పాపులము. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే పాపము పోవాలంటే మనం ఏం చేయాలి కదా.
మనందరికీ తెలుసు. మనకిప్పుడు అర్థమైంది మనము పాపం అని. మనలో ఉన్న పాపము పోవాలి. మనము ఈ లోకంలో ఎంతగానో ఇది పోవాలి అది పోవాలని ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకుంటాం, మంచిగా ఉంటాం. ఆ వ్యాధి పోవాలని ఎన్నో మెడిటేషన్ సప్లిమెంట్స్ వాడతాం, మెడిసిన్ తీసుకుంటా ఉంటాం. కానీ మనలో ఉన్న పాపం పోవాలంటే ఏం చేయాలి? ఏ ఒక్క టాబ్లెట్స్ తీసుకుంటే పోతుంది? ఏమి చేస్తే పోతుంది? మనలో ఉన్న పాపము పోవాలంటే ఒక పరిశుద్ధమైన రక్తము మన కోసము చిందింపబడాలి. మన పాపాల కోసం ఒక పరిశుద్ధమైన రక్తము చిందింపబడాలి. ఆ రక్తం ఎటువంటిది? ఏదైనా పనికొస్తుందా? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం. అక్కడ చూసినట్లయితే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపముల నుండి తీసివేయుట అసాధ్యము. ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము మనల్ని పాపము నుండి తీసివేయట అది అసాధ్యం అండి. ఆ యొక్క రక్తము మనం అనుకుంటాం మన పాపము కోసం ఎడ్లను మేకలను గొర్రెలను బలిస్తే అయిపోతుంది, మన పాపాలు తీసివేయట అసాధ్యం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనం, దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఎవరి పాపమునకు? మన యొక్క పాపమునకు దేవుడి యొక్క శరీరం మీద శిక్ష విధించాడంట దేవుడు. ఆయన రక్తం ఎటువంటిది అంటే 1 పేతురు 1వ అధ్యాయము 19వ వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. అర్థమైందా? మన పాపము పోవాలంటే ఒక పరిశుద్ధమైన రక్తం చిందింపబడాలి. అది ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము కాదు. అంతేకాదు, దేవుడే పాప శరీరాన్ని అనుగ్రహించి మన యొక్క పాప శిక్షను అతని మీద మోపారు, యేసుక్రీస్తు మీద మోపారు. ఒక నిర్దోషము నిష్కలంకమైన రక్తము నీ యొక్క పాపాలు నా యొక్క పాపాల కోసం చిందింపబడి మనల్ని పాపము నుంచి విమోచించింది. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, మరి మనం పాపం చేశాం కదా, ఆ యొక్క రక్తము చిందింపబడిన తర్వాత ఆ పాపాలు మనకి జ్ఞాపకం రావా? ఫస్ట్ పాయింట్లో సి చూస్తే, యేసు రక్తం మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. మనము తప్పు చేసాం, ఆ తప్పు చేశాము అన్న ఆలోచన తప్పు మనకి ఎప్పుడు పోతుంది? దేవుడు మన కోసం రక్తం చిందించాడు, ఎప్పుడు పోతుంది? ఒక్కసారి మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 13, 14 వచనాలు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైల పడిన వారి మీద ఆవు దూడ బూడిద జల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధ పరచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అందరు అనుకుంటారు ఆ ఎడ్ల యొక్క రక్తము ఆ యొక్క చిందింపబడితేనే అక్కడ ఉన్న అవన్నీ పరిశుద్ధపరచబడతాయి. ఆత్మ ద్వారా ఆయన మన కోసం చిందించిన రక్తమే మన యొక్క హృదయాలను, మన యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుని కృపా ఐశ్వర్యమును బట్టి ఆయన ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనయు, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకి కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన మన యొక్క మనస్సాక్షి శుద్ధీకరింపబడుతుంది. ఇంకా నువ్వు ఆ యొక్క ఆలోచన మనలో ఉండదు. నేను తప్పు చేశానే, నేను పాపం చేశానే. నువ్వు ఎప్పుడైతే సొంత రక్షకుడుగా నువ్వు ఆ దేవుణ్ణి అంగీకరించి ఆయన రక్తంలో కడగబడతావో, నీ నా పాపములు దేవుడు విమోచించాడు. ఆయన రక్తాన్నిచ్చి నిన్ను కొనుక్కున్నారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు నీ పాపములను జ్ఞాపకం చేసుకొనడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు ఎప్పుడు కూడా నీ నా పాపములు జ్ఞాపకం చేసుకొనడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12వ వచనం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇంకా ఎన్నడూ జ్ఞాపకం చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఎన్నడూ దేవుడు జ్ఞాపకం చేసుకోడంట. మనమైనా నేను ఈ తప్పు చేశానే, ఈ యొక్క ఆలోచన ఉందే, ఈ యొక్క తలంపుల్లో నేను అనవసరంగా టైం వేస్ట్ చేశానే, దేవుడికి విరోధంగా పాపము చేశానే అని మనం కొన్నిసార్లు పశ్చాత్తాప పడతామేమో, కానీ దేవుడు నీ నా పాపముల్ని ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొనడు. 1 యోహాను 1వ అధ్యాయము 9వ వచనం, మన పాపములు మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అర్థమైంది కదా అండి? దేవుడు మనల్ని పాపములు జ్ఞాపకం చేసుకొనడు. నువ్వు ఎప్పుడైతే ఒప్పుకొని ప్రార్థన చేస్తావో సమస్త దుర్నీతి నుండి, పాపము నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఇప్పుడు అర్థమైందా? నువ్వు ఏ అవసరతలో ఉంటే దేవుడు నీ కోసం సిలువలో మరణించావు. నువ్వు ఎవరో తెలుసుకోవాలి. నువ్వు నేను ఎవరం? మనం పాపులం. మనం పాపులం. మనలో ఉన్న పాపం పోవాలంటే ఒక పరిశుద్ధమైన నిష్కలంకమైన రక్తం నీ కోసం నా కోసం చిందింపబడాలి. అంతేకాదు, ఆ యొక్క రక్తం మన యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. అంతేకాకుండా ఒక గొప్ప విషయం, మన యొక్క పాపములను దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకొనడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఆ యొక్క సిలువలో నీ కోసం నా కోసం త్యాగం చేయాల్సిన అవసరం ఉందా? ఈ లోకంలో ఎవ్వరు కూడా, నాన్న వాళ్ళు కూడా ఈ త్యాగాన్ని మన కోసం చేయలేరేమో, కానీ దేవుడే నీ కోసం నా కోసం పాపంలో ఉన్న మన కోసం ఆయన యొక్క చివరి రక్తపు బొట్టు వరకు కార్చి దుర్నీతి నుంచి పాపము నుంచి మనల్ని విమోచించారండి. ఆ యొక్క వాక్య ప్రసంగ అంశము సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయం. ఫస్ట్ పాయింట్ మనం చూసినట్లయితే దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరత ఉందా? రెండవదిగా నీ జీవితంలో విజయాలన్నిటిలో గొప్ప విజయం ఏమిటి? ఇప్పుడు అర్థమైందా? నీ నా జీవితంలో ప్రతి ఒక్క విజయాలన్నిటిలో విజయం ఏమిటో అర్థమైందా? ఎందుకంటే నువ్వెవరో నీకు అర్థమైంది. నీలో ఉన్న పాపము పోవాలంటే ఒక నిర్దోషమైన నిష్కలంకమైన రక్తం చిందింపబడాలని అర్థమైంది. అంతేకాకుండా ఆ రక్తమే నీలో ఉన్న మనస్సాక్షిని, ఆ యొక్క నేరారోపాన్ని శుద్ధి చేస్తుంది అని అర్థమైంది. అంతేకాదు దేవుడు ఎప్పుడు కూడా నీ యొక్క పాపముల జ్ఞాపకం చేసుకొనడు అని అర్థమవుతుంది. ఇటువంటి గొప్ప విజయమేనండి నీ జీవితంలో నా జీవితంలో మనము కలిగి ఉండాలి. ఆ విజయాన్ని మనం ఒక్క రోజుతో ఏదో ఏ గుడ్ ఫ్రైడే రోజు, ఈస్టర్ కాలంలో ఆ ఒక్క రోజు మాత్రమే కాదు, మనం ఎటువంటి వారమై ఉన్నప్పుడు దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి మన పాపాల కోసం సిలువలో మరణించారో మనం మర్చిపోకుండా ఉండాలని దేవుడు మనం చెప్తున్నారు. ఈ లోకములన్నిటిలో గొప్ప విజయం ఏమిటో తెలుసా? నువ్వు ఆ సిలువ త్యాగాన్ని అంగీకరించి దేవుడు నా కోసం మాత్రమే ఈ సిలువలో మరణించారు, ఈ లోకంలో నేను ఒకడిని ఉన్నా కూడా దేవుడు నా కోసం వచ్చి ఆ సిలువలో మరణిస్తారు అన్న ఆలోచన, అన్న గ్రహింపు, అన్న విశ్వాసము నీలో ఉంటే ఆ యొక్క గొప్ప విజయాన్ని నువ్వు పొందుకున్నట్లే, సిలువ త్యాగాన్ని నువ్వు పొందుకున్నట్లే. అసలు సిలువ గురించి మనం ఈ యొక్క సెకండ్ పాయింట్లో ABCD చూద్దామండి. సెకండ్లో ఏ చూస్తే దేవుని శక్తిని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి కదా, దేవుని శక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వాక్యాన్ని చదువుదామండి. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. సిలువను గురించిన వార్త, ఎవరో నశించిపోతున్నారు, వాళ్ళకి వెర్రితనంగా ఉంటుంది. ఏంటి దేవుడేంటి అలాగా సిలువలో మరణించడం ఏంటి, ఆయనకు అసాధ్యమైనది ఏమిటి, ఆ యొక్క గొప్ప శక్తి కలిగిన దేవుడు అలా మరణించడం. కానీ రక్షింపబడిన మనకు దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది. ఆ దేవుని యొక్క శక్తిని నువ్వు జీవితంలో ఏ రోజు కూడా మర్చిపోకూడదు. నువ్వు ఏ విధంగా విమోచింపబడ్డావు, ఆ శక్తి ఎటువంటిది అని నువ్వు దినదినము ఆ శక్తిని అనుభవిస్తూ ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. రెండవదిగా బి చూసినట్లయితే సిలువనందే మన అతిశయము. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దేని యందు అతిశయించాలండి?
సిలువ అంతే అతిశయించాలి. అతిశయించడం అంటే ఏంటి? అబ్బా, ఎంత గొప్ప త్యాగం దేవుడు నా కోసం చేశారు. నువ్వు లోకంలో యొక్క విషయాలలో ఎంతో గొప్ప వాళ్ళని చూసి వాళ్ళు ఎంత సాధించారు, ఎంత చేశారు అని నువ్వు ఆశ్చర్యపోతావేమో. కానీ నువ్వు ఒక క్రైస్తవుడిగా నీ యొక్క అతిశయం ఏమై ఉండాలో తెలుసా? పాపి అయిన నా కోసం దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన నన్ను ఎంతగానో ప్రేమించి ఎవ్వరూ చేయలేని త్యాగం నా కోసం చేసి నరకము నుంచి నన్ను విమోచించారు. నరకము నుంచి నన్ను విమోచించి తన చివరి రక్తపు బొట్టు వరకు నా కోసం కార్చి నన్ను విమోచించారు. దాని ఎందే, సిలువ ఎందే నువ్వు నేను అతిశయించాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఈ విధంగా నువ్వు ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన నీకు ఏమి చేశారో నువ్వు మర్చిపోకుండా ఉంటే ఈ జీవితంలో ఎప్పుడు కూడా దేవుడు నుండి నువ్వు నేను దూరమైపోవండి. ఆ సెకండ్ పాయింట్లో సి చూస్తే నీ దురాశలను సిలువ వేయాలి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనం, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేయిస్తున్నారు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను, దాని యొక్క ఇష్టాలతోను, దాని యొక్క దురాశలతోను మనం సిలువ వేసేయాలి. ఇంకా ఎప్పుడు కూడా ఆ సిలువలో మన యొక్క పాపాలను దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకొనడో, మన యొక్క ఇష్టాలను, మన యొక్క దురాశలను, వాటన్నిటినీ కూడా మనము ఏ విధంగా దేవుడు మన పాపాలని సిలువేసి మనము విమోచించాడో, మన యొక్క శరీరంతో మన యొక్క ఇచ్చలను, శరీరం యొక్క ఇచ్చలను, దురాశలను మనము కూడా సిలువ వెయ్యాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఈ లోకంలో ఎలా బతకాలో తెలుసా అండి? ఒక క్రైస్తవుడు అంటే ఎలా బ్రతకాలో తెలుసా? మనకిష్టమైనట్లుగా కాదు, కానీ దేవుడు ఏదైతే కోరుకుంటున్నాడో జీవితాన్ని దేవుడికి ఇష్టమైనట్లుగా మన జీవితంలో మనము జీవించడమే క్రైస్తత్వము అంటే. క్రైస్తత్వము అంటే మనకిష్టమైనట్లుగా, మనకు లోకానుసారంగా ఇష్టమైనట్లుగా మన జీవితాలు ఉండడం కాదు, కానీ దేవుడికి ఏది ఇష్టమో ఆ విధంగా మనం జీవించడమే క్రైస్తత్వము అంటే. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే మన పాత స్వభావాన్ని సిలువ వేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం, ఏమనగా మనమింకను పాపమునకు దాసులము కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. అది గుర్తుపెట్టుకోవాలి. మన పాత స్వభావం ఏదైతే ఉందో, దేవుణ్ణి తెలుసుకోక ముందు మనం ఎంత భయంకరంగా ఈ లోకంలో పాపంలో మన హృదయం అంతా, మన జీవితం అంతా నిండి ఉందో, ఆ పాప స్వభావాన్ని సిలువ వేశాము. ఆ పాప స్వభావం నాలో లేదు, నేను ఒక నూతన సృష్టిగా మార్చబడ్డాను, ఒక నూతన సృష్టిగా మార్చబడ్డానని నువ్వు ఎప్పుడైతే గ్రహించావో, మరలా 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 దేవుణ్ణి మరలా నువ్వు సిలువేయవండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో మనం ఇంకను పాపమునకు దాసులు కాకున్నట్లు, ఇంకా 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 పాపమునకు దాసులు కాకుండా నా పాత పాప స్వభావాన్ని దేవుడు దృష్టిలో నేను ఎప్పుడో సిలువ వేశాను, నేను ఎప్పుడో సిలువలో ఆ యొక్క పాత స్వభావాన్ని వదిలేశాను, తీసివేసుకున్నాను అని నువ్వు ఎప్పుడు గ్రహించగలగాలి. ఆ విధంగా నీ యొక్క ఆలోచనలు తలంపులు ఉండాలని ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ జీవితంలో ఆ విజయాలన్నిటిలో గొప్ప విజయం ఏంటో ఇప్పుడు అర్థమైంది కదా నీకు. ఏమిటి అంటే ఆ యొక్క సిలువ శక్తిని ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవాలి. సిలువనందే నువ్వు అతిశయం పొందాలి. తర్వాత నీ యొక్క దురాశలను, నీ యొక్క ఇచ్చలను సిలువేయాలి. మనం ఇంకా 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 పాపంలో కాకుండా మన పాత స్వభావాన్ని సిలువేయాలి. అది మనం నేర్చుకోవాలి. మన యొక్క పాత స్వభావం, మన యొక్క తల్లిదండ్రుల నుంచి మన యొక్క పుట్టుకతోనే వచ్చిన ఆ పాత స్వభావాన్ని, పాప స్వభావాన్ని మనం ఇంకను పాపము కాకుండా ఇంకా ఇంకా కాకుండా మనము ఎప్పటికప్పుడు ఆ యొక్క పాత స్వభావాన్ని సిలువేసినట్లయితే దేవుడు ఎలా అయితే ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడో ఆ పాత స్వభావం మన మీద అధికారం లేకుండా, పాపానికి మన మీద అధికారం లేకుండా ఉంటుంది. మన యొక్క వాక్య ప్రసంగాంశం సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుడు నీ కోసం సిలువలో ఎందుకు మరణించాల్సిన అవసరం ఉందా? దేవుడు నీ కోసం సిలువలో మరణించాల్సిన అవసరం ఉందా? నీ జీవితంలో విజయాలన్నిటిలో గొప్ప విజయం ఏమిటో తెలుసా? మూడవదిగా దేవునితో ఉండని వారు దేవునికి విరోధి. ఎంత త్యాగం దేవుడు చేశారు కదా. దేవుడు మన నుంచి ఏమి కోరుకుంటున్నారు? నువ్వు నేను కూడా ఇంకా త్యాగం పూరితంగా ఇంకా ఎంతగానో ఈ లోకములన్నిటినీ వదిలేసేయాలని కోరుకుంటున్నాడా? కాదు. నువ్వు ప్రతి నిత్యము ఆయనతో ఉండాలి అని, నువ్వు ఏదైతే నీ యొక్క కుటుంబంతో ఉంటున్నావో దేవుడు వాక్యానుసారంగా ఆ కుటుంబంలో ఉంటూ వాక్యానుసారంగా నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ వాక్యానుసారంగా నీ జీవితం ఉండాలని. అందుకే దేవుడు చెప్తున్నారు కదా, లూకా సువార్త 11వ అధ్యాయం 23వ వచనం, నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టబడను. ఎవరైతే నా పక్షాన ఉండరో, నా ఆజ్ఞలను అనుసరించరో, నేను ఇంతగా త్యాగం చేసి ఇంతగా రక్తాన్ని చిందించి మిమ్మల్ని సంపాదించుకున్నాను కదా, విమోచించాను కదా, ఎవరైతే నా పక్షాన ఉండని వారు నాకు విరోధులవుతారు, నాతో సమకూర్చబడని వారు చెదరగొట్టబడతారు. చూసారా, దేవుడు యొక్క వాక్యాన్ని చెప్తున్నప్పుడు మనకి కఠినంగా అనిపిస్తుంది, కానీ ఆయన మన కోసం చేసిన త్యాగం ముందు ఈ యొక్క మాట నిజమే కదా. దేవుడు మన కోసం ఎంతగానో చేశాడు. ఆయనతో మనం ఉంటేనే మనకి రక్షణ, ఆయనతో మనకుంటేనే ఈ లోకంలో ఆనందం, సమాధానం, నిత్య జీవం అని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో ఆయనతో కలిసి ఉంటావు. ఆయన నుండి దూరంగా వెళ్ళిపోయి ఆయనకు విరోధంగా నువ్వు నేను ఉండము. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నాతో సమకూర్చని వాడు, నాతో ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టబడును అని దేవుడు చెప్తున్నారు. అర్థమైంది కదా? నీ జీవితంలో ఆ యొక్క సిలువ త్యాగము అనే ఆ గొప్ప విజయాన్ని నువ్వు పొందుకున్నావా లేదా అని దేవుడి యొక్క ఈస్టర్ రోజున నీతో నాతో మాట్లాడుతున్నారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా తండ్రి, మాతో నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. సిలువ త్యాగం నీ జీవితంలో గొప్ప విజయము అని నువ్వు మాతో మాట్లాడావు కదా తండ్రి. యేసయ్య, నిజంగా మా జీవితాలలో పరిశుద్ధాత్మదేవ దేవుడు సిలువలో మరణించాల్సిన అవసరం ఉందా అని అనుకుంటున్న మాతో మేము ఎవరో చెప్పావయ్యా తండ్రి. మాలో ఉన్న పాపము పోవాలంటే ఏం చేయాలో చెప్పావు. సర్వశక్తిమంతుడా, మా మనస్సాక్షిని నీ యొక్క రక్తం శుద్ధి చేస్తుందని, మా యొక్క పాపాలు నువ్వెప్పుడు జ్ఞాపకం చేసుకొనవని నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు దేవా, నీకు వందనాలు. నువ్వు కార్యం జరిగించండి, నీ నామాన్ని ఘనపరచుకొనండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి. సర్వాధికారి సర్వోన్నతుడ, ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూశారో ప్రభా, నువ్వు నా కోసమే వచ్చావయ్యా, నీతో నేను సమకూర్చబడతాను, నీతో నేను ఉంటాను దేవా. ప్రభా, నీకు విరోధంగా ఈ లోకంలో ఏమీ చేయకుండా నీతో సమకూర్చబడతాను, సమకూర్చని వాడు చెదరగొట్టబడును అన్నట్టుగా జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా నీతో నడిచే గొప్ప భాగ్యాన్ని ఈ యొక్క లోకంలో మాకు అటువంటి ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించు దేవా. నీ నామాన్ని ఘనపరచుకో దేవా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచయ్యా. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, నీ కార్యం జరిగించండి, నీ నామ మహిమార్థము కాచి కాపాడండి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరచండి. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో సర్వాధికారి, ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి వందన. ఇంకా ఇంకా నీలో నిలబడడానికి సహాయమును దయచేయండి అయ్యా. నువ్వు చేసిన ఆ యొక్క సిలువ ఎందే మేము అతిశయించి నీలో నిలబడడానికి నీ యొక్క శక్తిని దినదినము అనుభవించడానికి మాకు సహాయం దయచేసి నీ కృపలో నిలబెట్టి నింపగలరని, నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూసారు కదా, విజయాలన్నిటిలో, ఈ లోకంలో విజయాలన్నిటిలో సిలువ త్యాగాన్ని నువ్వు అంగీకరించి విశ్వాసంతో నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? అదే నీ జీవితంలో ఒక గొప్ప విజయమని దేవుడు నీతో నాతో చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఇంకా లేట్ చేస్తున్నావా? ఆ సిలువ త్యాగాన్ని నీ జీవితంలో అంగీకరించి ఆయనతో కలిసి నడవడానికి నువ్వు ఇంకా ఇంకా లేట్ చేస్తుంటే దేవుడు ఈరోజు నిన్నే పిలుస్తా ఉన్నారు, నా వైపు తిరుగు, నాతో ఉండని వాడు నాకు విరోధి, నాతో సమకూర్చని వాడు చెదరగొట్టబడును. ఈ యొక్క వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క వాక్యాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, మీ యొక్క ప్రోగ్రాం గురించి ప్రార్థన చేయండి. మనము దేవుడితో అనుదినము ఆయన యందు అతిశయిస్తూ, ఆయన శిలువ యందు అతిశయిస్తూ, ఆయన శక్తిని దినదినము అనుభవించే గొప్ప ఆత్మీయ స్థితి నీ నా జీవితంలో ఉండును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.